ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎంత రేటు ఇవి చెప్పు?
ఒక లక్ష ఇరవై ఎనిమిది
ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు. అడిగిపోతుండ్రు ఎవరన్నా?
అడిగిపోతుంది.
ఎంత అడుగుతుండ్రు?
ఒక లక్ష పదహారు.
ఒక లక్ష పదహారు వేల కాడికి అడిగిపోతుండ్రు. నీవు ఇచ్చే రేట్ ఎంత ఉంది మళ్ళీ?
ఒక లక్ష ఇరవై అయితే ఇస్తాం.
వన్ ట్వంటీ అయితే ఇస్తావు ఫైనల్. ఏ ఊరు అంటే?
సేలేట్ కర్ణాటక.
సెలేటి కర్ణాటక నుంచి వచ్చినావు. ఏం పేరు నీ పేరు?
నవీన్ కుమార్.
నవీన్ కుమార్. ఎన్ని ఎన్ని వన్లు ఉంటాయి ఇవి?
ఇది కడలేస్తుంది, ఇది ఆడపాళ్ళు.
అవతలది ఆరు పళ్ళు అట, ఇది కడలేసిందంట. కర్ణాటక. నెంబర్ చెప్పు ఒకసారి.
Eight one four seven six eight five six zero nine.
Eight one four seven six eight five six zero nine. Rate ఎంత అడిగిరు వేరేటోళ్ళు?
లక్ష పదహారు అడుగు.
లక్ష పదహారు అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది మళ్ళా?
పద్దెనిమిది
ఒకటి పద్దెనిమిదికి అయితే ఇస్తావు ఫైనల్. పని అయితే బాగుతాయి,
పని అయితే గ్యారెంటీ.
గ్యారంటీ. కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు, సేల్ కాకుంటే.